హుజూరాబాద్ నియోజకవర్గంలోని వీణవంక మండల కేంద్రంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాజీ మేయర్ బీజేపీ నాయకులు యాదగిరి సునీల్రావు మాట్లాడుతూ పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు మూడు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి నేరుగా రానున్నాయి. కేంద్ర ప్రభుత్వ నిధుల కోసం గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతాయన్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి నిధులు పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు. గ్రామ పంచాయతీ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థులను అధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వీణవంక మండలం బీజేపీ అధ్యక్షులు నరేష్ గారు, జిల్లా కార్యదర్శి కౌన్సిల్ మెంబర్ పుప్పల రఘు, జిల్లా కార్యదర్శి నరసింహారావు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మీకు ప్రత్యక్షంగా కనబడతా ఉన్నది. గత ఇరవై మూడు మాసాలుగా గ్రామ పంచాయతీలో పాలక వర్గాలు లేక, ఎన్నికలు జరగక, స్పెషల్ ఆఫీసర్ల పాలనలో మరి రాష్ట్ర ప్రభుత్వం నేడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు సంవత్సరాల్లో కావచ్చు, అంతకుముందు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కావచ్చు, గ్రామ పంచాయతీలకు ప్రత్యేకంగా ఏ గ్రాంట్ అనేది విడుదల చేయడం లేదు. గతంలో ఏదైనా పాలకవర్గాలు ఉన్నప్పుడు జరిగిన పనులు జరిగినాయంటే మరి ఏ పని జరిగినా కూడా దానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధులే కారణంగా స్పష్టంగా అధికారిక లెక్కలతో పాటు కనబడుతూ ఉన్నది. ఈరోజు పిఎంజిఎస్వై కావచ్చు, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కావచ్చు, ప్రతి మండల కేంద్రాల్లో కూడా బ్రహ్మాండంగా రహదారులు నిర్మాణం చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు పదిహేనో ఆర్థిక సంఘం నిధులు దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు గత రెండు సంవత్సరాలకు సంబంధించి ఈ మార్చితో కాల పరిమితి ముగిసిపోతా ఉన్నది పదిహేనో ఆర్థిక సంఘంది. దాని దా మార్చి దాటితే ఆ నిధులు విడుదలయ్యే అవకాశం లేదు. మరి గ్రామ పంచాయతీలకు డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు అవి తలసరి గ్రాంట్ రూపేణా వచ్చే నిధులు, ఆ నిధులు వస్తేనే అభివృద్ధి జరుగుతాయని చెప్పేసి స్వయంగా మొన్న క్యాబినెట్ రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ జరిగిన తర్వాత మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మరి విలేకరుల సమావేశంలోనే వారు స్వయంగా వారి నోటి వెంట చెప్పడం జరిగింది.